Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు six forty eight points market అయితే డౌన్ అయ్యి fifty four thousand two hundred seventy one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అవుతుందని చెప్పాను. ఏ లెవెల్లో వరకు ఫాలో అవుతుందో అది కూడా చెప్పాను అనమాట. ఈరోజు పర్ఫెక్ట్గా మనం చెప్పినట్టే యాజ్ it ఈస్గా మన ట్రేడ్ సెటప్ కూడా ఈరోజు పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ కూడా ఈరోజు పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. ఈ రోజు అయితే మనకైతే మార్కెట్ అయితే మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే అనుకూలించింది ఫ్రెండ్స్. అంటే ప్రతిరోజు ఇలాగ ఉండదు కానీ మ్యాక్స్ మ్యాక్స్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనం చెప్పినట్టే మార్కెట్ అనేది జరుగుతుందన్నమాట. సో మనం చూడండి, నేను మార్కెట్లో ఫాలో అవుద్దని చెప్పాను, అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అవుద్దని చెప్పాను, అదే మార్కెట్ అయితే ఫాలో అయింది. ఇంకా మార్కెట్లో అయితే నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఇచ్చానో అదే విధంగా ఇంపాక్ట్ అయితే కలిగింది. సో ట్రేడ్ సెటప్లో నేను ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత పుట్ ఆప్షన్ తీసుకోమని చెప్పాను. అదేవిధంగా ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో చూసారా, ఇక్కడ మనం పుట్ ఆప్షన్ తీసుకున్నాను. ఒక మినిమం ఒక చిన్న మార్కెట్ పైకి వెళ్తుందనే ఒక ఇండికేషన్ అయితే ఇచ్చి మార్కెట్ అయితే ఫాలో అయింది. చాలా మంది ఇక్కడ కొంచెం ట్రాప్ గురై ఉంటారు, అంటే కాల్ మార్కెట్ ఖచ్చితంగా ఒక ఇదవుతుంది అని కాల్ ఆప్షన్ చాలా మంది ప్రెస్ చేసి ఉంటారు. కానీ సో ఇక్కడైతే మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. మనకు తెలుసు మార్కెట్ ఫాలో అవుతుందని. అదేవిధంగా మనం దాని మీదే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని, అదేవిధంగా మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయిందనమాట. సో రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు కూడా మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు ఉంది ఫ్రెండ్స్, ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. ఇది వన్ వీక్ క్యాండిల్ అనమాట. సో మ్యాక్స్ గ్యాప్ అప్ అయితే మాత్రం ఒక స్లైట్ రిజెక్షన్ కనిపించవచ్చు, గ్యాప్ డౌన్ అయితే మాత్రం కొంచెం ఫాలో అవ్వచ్చు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే మీరు మూమెంట్ చూసుకోరన్నమాట, అంటే గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ, ఓకేనా. ఒక మంచి ఒక బిగ్ మూవ్ జరిగిన తర్వాత ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే మార్కెట్ గ్యాప్ అప్ అవుతుందా గ్యాప్ డౌన్ అవుతుందా అనేది చూసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ అనేది ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లు బట్టి దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలన్నమాట, ఓకేనా. సో మార్కెట్లో ఇక్కడ బిగ్ మూవ్ వచ్చింది కాబట్టి సో మ్యాక్స్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే ఒక స్లైట్ రిజెక్షన్ కూడా జరిగే ఇది ఉందన్నమాట. సో మార్కెట్ కొంచెం పైకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉన్నాయి. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో ఏదైనా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ అనేది తీసుకుంటే రేపటికి ట్రే ట్రేడ్కి మాత్రం, ఓకేనా. సో నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.